నేను పవన్ కళ్యాణ్ తాలూకా, నువ్వెవడే బే, నేను తలుచుకుంటే నిన్ను లేపేస్తా అంటూ ఓ వైద్యుడికి PK అభిమాని క్లాస్ పీకిన ఘటన చోటు చేసుకుంది. ఆ వైద్యుడు కన్నీటితో తన ఆవేదనను మీడియాతో పంచుకున్నాడు. ఆ ఏం జరిగిందో ఆయన మాటల్లో మనం చెప్తే, ఆ పాత నగరం ఫినిష్ హార్బర్ వద్ద హోమియో క్లినిక్ నడుపుతున్న మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో క్లినిక్ మూసి ఇంటికి వెళ్తున్న సమయంలో ఓ అభాగ్యురాలు తన చంటి పిల్లలతో మండు టెండలు ఆకలితో అలమటిస్తుంటే బిస్కెట్స్, కూల్ డ్రింక్స్ ఇచ్చాను. ఆనందంగా స్వీకరించిన పిల్లలు సమీపంలోనే మరిడిమాంబ ఆలయం షెల్టర్ వద్దకు తింటూ వెళ్లడంతో ఓ ద్విచక్ర వాహనదారుడు స్పీడ్గా వచ్చి సడన్గా బ్రేక్ వేశాడు. ఎందుకంత స్పీడు, ఇది వీధి కదా, కొంచెం నెమ్మదిగా వెళ్ళొచ్చు కదా అని ప్రశ్నించాను. అంతే, ఆ యువకుడు రెచ్చిపోయి, నేను పవన్ కళ్యాణ్ తాలూకా, నువ్వెవడివిరా నన్ను ప్రశ్నిస్తున్నావు, నేను తలుచుకుంటే నిన్ను లేపేస్తా అంటూ దౌర్జన్యం చేశాడని డాక్టర్ రియాజ్ అహ్మద్ ఆవేదన అయితే వ్యక్తం చేశాడు. ఈ ప్రాంతంలో ఓవైపు మరిడిమాంబ ఆలయం, కొంత దూరంలో యాసిన్ బాబా దర్గా ఉన్నాయి. ఇటు మరిడిమాంబ ఆలయానికి వెళ్ళే భక్తులు, యాసిన్ బాబా దర్గాకు వచ్చే ముస్లింలతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు ఇటుగుండానే వెళ్తుంటారు. ద్విచక్ర వాహనదారులు స్పీడ్గా వెళ్తున్న నేపథ్యంలో స్పీడ్ బ్రేకర్లు వేయాలని జీవీఎంసీ జోనల్ కమిషనర్కు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని డాక్టర్ రియాజ్ అహ్మద్ అయితే పేర్కొన్నారు.